పులిహోర అందరూ తినే ఉంటారు కదా, కానీ నేను ఇప్పుడు తినే పులిహోరకు మాత్రం చాలా ప్రత్యేకత ఉంది అనమాట. ఆ పులిహోర ఎక్కడంటే కడప బిల్టాప్ దుర్గా అమ్మవారి గుళ్ళో అమ్మవారికి నైవేద్యంగా పెట్టే పులిహోర అనమాట. అది చాలా అద్భుతంగా ఉంటుంది. ఆ అద్భుతమైన పులిహోర ఇప్పుడు తిందాం రండి. వైవి స్ట్రీట్ దగ్గర ఉన్న వైవి స్ట్రీట్ దగ్గర నుంచి వెళ్దాం. ఈ దేవీ నవరాత్రుల్లో అమ్మవారికి అత్యంత వైభవంగా పూజలు చేసే గుళ్ళల్లో బిల్టాప్ దుర్గమ్మవారి గుడి ఒకటి. డెకరేషన్ ఇక్కడి నుంచి మొదలు పెడితే గుడి వరకు చేసినారు. అబ్బాబ్బాబ్బాబ్బా, ఏమన్నా ఉందా అసలు, ఎంత అద్భుతంగా చేసినారంటే డెకరేషను చూడ్డానికి రెండు కళ్ళు సరిపోవనంత బాగా చేసినారు. మొత్తం అక్కడి నుంచి ఇక్కడ వరకు. జైలర్ సినిమాలో ఒక డైలాగ్ ఉంటుంది కదా, వర్త్ వర్మ వర్త్ అని, అట్లా ఉంది డెకరేషన్ ఇక్కడ. దేవి నవరాత్రుల్లో అమ్మవారికి పూజలు చేయాలంటే మొట్టమొదటి స్థానంలో విజయవాడ ఉంటుంది. ఎంత అద్భుతంగా ఉంది తెలుసా. రెండో స్థానంలో మన పొద్దుటూరు ఉంటుంది. మన పొద్దుటూరులో కూడా వైభవంగా చేస్తారు, ఈడకంటే డబుల్ ఉంటుంది ఆడ.
చక్రరాచార ధారూఢ సర్వాయుధ పరిష్కృత జయ చక్ర
కానీ మనకంత దూరం పోయేంత ఓపిక లేకపోయినా మనకు దగ్గరలో ఉండే ఈ అమ్మవారిని గుడిని దర్శించుకోవడం అనేది మన అదృష్టంగా భావించవచ్చు.
నాదాపురస్కృత జ్వాలా కపాలిక కర్తృత వగ్ని ప్రాకార మధ్యకాయ ఈశ్వరమాటోప నిరీక్షణ సముత్సుకాయ స్వాహ.
శ్రీ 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 విజయ దుర్గాదేవి శరన్నవరాత్రులు.
ఖండపుత్రవతోద్యుక్త బాల విక్రమణ దేవీ జనందిత కామేశ్వరం కాలోక కల్పిత శ్రీ గణేశ్వరాయ స్వాహ. మహాగణేశ నిర్భిన్న స్వాహ.
అబ్బాబ్బాబ్బాబ్బా, ఏమన్నా ఉందా గుడి అసలు.
మర్చిపోయిన వాళ్ళ.
ఏంది ఇదంతా ఖాళీ ప్లేస్ ఉంది. ఓహో, బహుశా కళ్యాణం ఏమైనా జరుగుతుందేమో. అమ్మవారి కోసం క్యూ.
విశ్వకర్మ జ్ఞానగమ్యాన విశేష జ్ఞాన జ్ఞాన విగ్రహాన్ని స్వాహ సర్వవేదాంత సంవేద్య సత్యానంద స్వామిని లోపాముద్రాసుధాలీల శబ్ద బ్రహ్మాండ మండలాయ స్వాహ అదృశ్యాదృశ్యరహిత విజ్ఞాత్రి వేద్యవర్జిత యోగిని యోగదా యోగ్య యోగానంద యుగంధరాయ స్వాహ ఇచ్ఛాశక్తి జ్ఞాన శక్తి క్రియాశక్తి స్వరూపిణి సర్వాధార ప్రతిష్ట సదద్రోపధారణ్య స్వాహ అష్టమూర్తి సాపేక్షి లోక సదా శివపతి సంప్రదాయేశ్వరి సాత్వి గురు మండల రూపిణ్యై స్వాహ కులోతీర్ణ భగారాధ్య మాయా మధుమూర్తి రూపిణి సనకాది సమారాధ్య శివ జ్ఞానాప్రదాయిన్యై స్వాహ త్రికలానంద కలికా ప్రేమ రూపాప్రియంకరి నామ వాయ రండ్రీకా నంది విద్యాగతేశ్వర్యై స్వాహ.
ఇక్కడ చిన్న సైజు కోనేరు కూడా ఉంది. చూడ్డానికి రెండు కళ్ళు సరిపోవు, అంత అద్భుతంగా ఉంది ఇక్కడ. దర్శనం అయితే అయిపోయింది మొత్తానికి. యాక్చువల్గా అమ్మవారిని వీడియో తీయడానికి అయితే కుదరలేదు. మొత్తానికి పులిహోర మాత్రం మన చేతికి వచ్చేసింది. మొత్తం మూడు ప్యాకెట్లు తీసుకున్నా. అదే లాస్ట్ రోజు, లాస్ట్ తొమ్మిదో రోజు అయితే కనీసం ఒక ప్యాకెట్ దొరకడం కూడా కష్టమే. అంతమంది జనాలు ఉంటారు కిటకిటకిట అని, ఇసుకేసినా కూడా రాలేనంతమంది.
ఈ పులిహోర ప్రసాదం ఎంత అద్భుతంగా ఉందంటే అమ్మవారి చల్లని దీవెనలన్నీ కలిపి పెట్టినంత అద్భుతంగా ఉంది, స్వయంగా అమ్మే చేసినట్టు. మొత్తానికి అయితే రెండు ప్యాకెట్లు అయిపోయినాయి. దానికి అది ఈరోజు వీడియో. మనం బయట ఎక్కడ పులిహోర తిన్నా, ఎన్నిసార్లు పులిహోర తిన్నా, గుళ్ళో ప్రసాదంగా పెట్టే పులిహోరకు మాత్రం ఒక రేంజ్ ఉంటుంది. వీడియో నచ్చితే తెలుసు కదా, like, share, comment, subscribe. Thank you so much. Bye.